నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల నుండి
నీ నోటితో ఒప్పుకొని దేవుడు దేవుడు మృతుల్లో నుండి ఆయన్ను లేపునని నీ హృదయమందు విశ్వసించిన ఎడల
ఆయనను లేపునని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు.
దేవుడికి స్తోత్రం. అక్కడ రెండు కార్యాలు చూస్తున్నాం. ఒకటి, యేసు ప్రభు దేవుడని నోటితో ఒప్పుకోవాలా. రెండోది మృతుల నుండి ఆయన, రెండోది హృదయమందు విశ్వాసం ఉంచాలి, అప్పుడు రక్షించబడతారు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా అండి. మరి సిలువలో ఉన్న దొంగ అదే చేశాడు తెలివిగా. చనిపోతున్న క్షణంలో యేసయ్యతో పాటు సిలువ వేశారు. ఎంతమంది దొంగలకి? ఇద్దరు దొంగలకి. కుడి పక్క దొంగ, ఎడం పక్క. జ్ఞాపకం చేసుకో అంటే ఆయన నీతిమంతుడని, ఆయన ఈ రాజ్యము కాదని హృదయమందు విశ్వాసం ఉంచాడు. దేవుడికి స్తోత్రం. అందుకే అడుగుతున్నాడు, ప్రభువా నీ రాజ్యములో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని. మరి కార్యం జరిగిందా లేదా? అంటే విశ్వాసంతో మాట్లాడా, విశ్వాసం లేక మాట్లాడాడు దొంగ? విశ్వాసంతోనే మాట్లాడాడు. నేను నీతిమంతుడని, నీ రాజ్యములు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసి. యేసు ప్రభు ఈ రాజ్యము కాదని దొంగకి ఎవరైనా చెప్పారా? ఎట్లా తెలిసింది? ఆయన చేసిన అద్భుతాలు చూసి ఆయన గురించి విని ఉంటాడేమో బహుశా. దేవుడికి స్తోత్రం. అందుకే అంటున్నాడు, ప్రభువా నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను, నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకున్నాము. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఫస్ట్ దొంగని ఒప్పుకుంటున్నాడు, నాకు తగిన శిక్ష నేను పొందుకుంటున్నాను, కానీ ఈయన ఏ నేరము చేయనివాడు నీతిమంతుడు అని హృదయమందు విశ్వాసం ఉంచి అడిగాడు, మాట్లాడాడు, ప్రభువా నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసు. అందుకే రక్షణ వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు సిలువ వేయడం, సిలువలో కూడా ఒక ఒక దొంగ రక్షించబడ్డాడు. దేవుడికి స్తోత్రం. ఆయన కారాగారంలో పెట్టినప్పుడు పిలాత అడుగుతాడు, ఈ యూదుల పండుగలో ఒక ఖైదీని విడుదల చేయాలా, ఆచారం అది. బరబ్బాని విడుదల చేయాలా, నజరేయుడైన యేసుని విడుదల చేయాలా అని పిలాతు అడుగుతాడు ప్రజలతో. ఏమంటారు? ఆ బరబ్బాని విడిపి.